జై ముదిరాజ్. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. ఈరోజు మేము ముందుకు రానికి కారణం ఏంటంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నిర్వహించిన సీనియర్ సిటిజన్ అధ్యక్షుడు గోవిందరావు ముదిరాజ్ అధ్యక్షుల ఇలా శ్రీనివాసరాజు గారు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ఉపాధ్యక్షుడు మారు
ఇవాళ మోర సుదర్శన్ గారు ఉపాధ్యక్షులు వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇవాళ డెబ్బై సంవత్సరాలు దాటినా కానీ ఇవాళ జాతికి ఎంతో సేవ చేస్తున్న మోర సుదర్శన్ లాంటి వాళ్ళు ఇవాళ ముదిరాజ్ జాతికి ఎంతో సేవలు అందిస్తున్నారు.
ఉపాధ్యక్షుడు
దయచేసి ఇవాళ ముదిరాజులు ఏకతాటిపై వచ్చి మన ముదిరాజు సమస్య ఇవాళ రిజర్వేషన్ అంశం మీద మనం ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం రిజర్వేషన్ కోసం. ఇవాళ విద్య లేక, ఉద్యోగం లేక, ఉపాధి లేక మనం ఎంతో బాధపడుతున్నాం ముదిరాజు. కనుక దయచేసి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, ముదిరాజుల జాతిని ఇవాళ డి నుంచి ఏ మేము మా ప్రభుత్వం రాగానే మేము ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ రెండు రెండు సంవత్సరాలు దాటిపోయింది ఇప్పటిదాకా. రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఆలోచించి ఈ రిజర్వేషన్ అంశాన్ని మీరు ప్రకటిస్తే ఈ జాతి అన్ని విధాలా బాగుపడుతుంది, రిజర్వేషన్ల అభివృద్ధి చెందుతుంది. కనుక దయచేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించి ఇవాళ మేము మొన్న జరిగిన రవీంద్ర భారతి ఆ ముదిరాజుల సర్పంచ్ సన్మాన కార్యక్రమంలో ఇవాళ ఏ ముదిరాజులు అందరూ ఒకతాటిపై వచ్చేది. ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు, బండ ప్రకాష్ ముదిరాజు, మన వాకిటి శ్రీహరి ముదిరాజు, బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజు, ఈటల రాజేందర్ ముదిరాజు అందరూ ఏకతాటిపైకి వచ్చి ముదిరాజమంతా ఒకటే, జెండాలు వేరు, ఎజెండా మాత్రం ఒకటే. ముదిరాజులకు ఎక్కడి ఎప్పటి నుంచో ఆశిస్తున్న రిజర్వేషన్ దానికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరించి అన్ని విధాలా ఈ యొక్క ముదిరాజ్ జాతికి న్యాయం చేయాలని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించండి. కనుక దయచేసి ప్రభుత్వం ఆలోచించి తొందరగా క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్ని తొందరగా పరిష్కరిస్తే రేపు రాబోయే రోజుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అంటున్నారు, ఈ సా ఈ ఈ ఇప్పుడు కాదు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా మేము ఉంటామంటారు. కనుక ముదిరాలకు మీరు న్యాయం చేస్తే ఈ ఐదు సంవత్సరాలు కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మీరే ఉంటాం. కనుక ముదిరాల సమస్య మీరు పరిష్కరిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ముదిరాజు మీకు అండగుండి ఈ ఈ ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉండే చర్య తీసుకునే మేము ఖచ్చితంగా మీ వెంట ఉంటామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.